కొత్త కొత్తగా ఉన్నది, స్వర్గమిక్కడే అన్నది.
హే గాయ్స్, ఈరోజు అయితే మమ్మీ వాళ్ళని తులిప్స్ ఫెస్టివల్ తీసుకెళ్తున్నాం. తులిప్స్ ఫెస్టివల్ అంటే తెలుసు కదా, అన్ని ఫ్లవర్స్ అన్ని ఒక దగ్గర ఒక పొలంలో పెట్టుకుంటారు. దానికి టికెట్ పెట్టేసి మనం వెళ్ళి చూడడానికి పెడతాడు అనమాట. ఇప్పుడు మేము వెళ్ళేది అయితే ఒకటి రిచర్డ్సన్ ఫామ్ అని ఉంటది, అక్కడికి వెళ్తున్నాము. మా బుడ్డదైతే మేము లేచేసరికి లేచి ఫ్రెష్ అప్ అయ్యి మరీ ఆడుకుంటుంది, వెయిటింగ్ అనమాట ఇప్పుడు బయటకు వెళ్తాము అన్నట్టు. మా మమ్మీ అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉండే, కానీ మా డాడీకి అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు. అంటే పువ్వులు అంటే జనరల్గా లేడీస్కి ఎక్కువ నచ్చుతాయి కదా జెంట్స్ కన్నా. ఇంకా అక్కడ అబ్బా నడవాలా అన్నట్టు ఫస్ట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చిండు. అయినా వెళ్ళిన తర్వాత మా డాడీ కూడా బాగా నచ్చినాయి ఫ్లవర్స్. అంటే ఈ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయలేదట, చాలా బాగున్నాయి. ఈ రోజు అయితే ఫుల్ గాలి ఉండే అన్నట్టు. అసలు ఆ విండికి అయితే మేము పాపని స్ట్రాలర్ నుంచి కూడా బయటకు తీయలేదు. మామూలుగా లేడీస్ ఉట్టి స్పాట్స్లోనే తెగ ఫోటోలు వీడియోలు తీసుకుంటారు. అలాంటిది ఇంత మంచి లొకేషన్లో ఎలా వదులుతాను చెప్పండి. మాలాంటి ఫోటోల పిచ్చోళ్ళ కోసము అక్కడక్కడ ఫోటో బూత్స్ లాంటివి కూడా పెట్టారు. అక్కడ చూపించేది అవి రియల్ గ్లాసెస్ కాదు, ఉట్టి డెకరేషన్ గ్లాసులే. దానిలో డ్రింక్ ఉన్నట్టుంది కానీ అదేం డ్రింక్ కాదండి, ఉట్టిదే ఏదో డెకరేషన్ పీస్ లాగా పెట్టారు అంతే. బాగా వచ్చినాయి ఫొటోస్ మాత్రం అక్కడ తీసుకుంటే. అండ్ మనం ఒక్కొక్క టికెట్కి ఒక్కొక్క ఫ్లవర్ తీసుకోవచ్చు అన్నట్టు ఫ్రీగా. లేకపోతే మనకి ఇంకా కావాలి అనుకుంటే కొనుక్కోవచ్చు కూడా. వెళ్ళేటప్పుడు వాటర్ దానికి ఒక ప్యాకెట్ పాడవకుండా ఇస్తారు, కానీ మనకు అంత ఓపిక లేదు కదా, అవేం తీసుకోలేదు. జస్ట్ ఇక్కడ వరకు అయితే ఫోటోలు దిగడానికి యూజ్ చేసుకున్నాం ఆ ఫ్లవర్స్ని. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏంటిది డిఫరెన్స్ తులిప్స్లో అని అడిగితే, లాస్ట్ ఇయర్ అయితే నేను డ్రెస్ వేసుకొని వచ్చిన, ఈ ఇయర్ చీర కట్టుకొని వచ్చిన, అంతే డిఫరెన్స్, అంతకంటే ఏం లేదు. సేమ్ ఫ్లవర్స్ సేమ్ మోడల్స్ అన్నీ అవే. అక్కడ టెంట్ వేసి చూసారా, అందులోనే టికెట్ కౌంటర్ అవన్నీ పెట్టారు. దాని పక్కన రెస్ట్ రూమ్స్ ఉంటాయి. కానీ ఒకటి ఏంటంటే ఎప్పుడైనా మనం ఫ్లవర్స్ దగ్గరికి వెళ్తే మనసు ప్రశాంతంగా అవుతుందని చెప్తారు కదా, అది మాత్రం ట్రూ. నాకు ఎప్పుడు తులిప్స్కి వెళ్ళినా ఫ్రెష్గానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఫ్లవర్స్ మధ్యలో మామూలుగా లేరండి క్రౌడ్. ఇక్కడ కూడా పిక్స్ తీసుకోవాలనుకుంటే మనం బ్యాక్గ్రౌండ్లో ఎవరు రాకుండా చూడాలి అంటే మాత్రం చాలా కష్టము. అయితే కొంతమంది ఇక్కడ ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ కూడా చేసుకుంటారు, దానికి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ చేయాలంట. రెగ్యులర్ క్యామ్ తెచ్చుకొని తీసుకోవచ్చు అంట, కానీ స్పెసిఫిక్గా వెడ్డింగ్ షూట్స్ అట్లాంటివి చేసుకుంటే మాత్రం మళ్ళీ డబ్బులు కట్టాలి. మమ్మీతో అన్ని రకాల పోజులు పెట్టించి మరీ ఫొటోస్ తీస్తున్నా. ఇక్కడైతే ఫ్లవర్స్ ఇట్లా పట్టుకొని దిగుతుంది, అద్దాలు పెట్టుకొని ఒకటి, లేకుండా ఒకటి, ముసుగేసుకొని ఒకటి, ముసుగు లేకుండా ఒకటి. ఇక్కడేమో మా డాడీ మా పాపని స్ట్రాలర్లో పట్టుకొని తిప్పుతా ఉన్నాడు. మా ఆయన మా పెద్ద పాపని ఫొటోస్ తీసుకుంటా ఆయన ఎక్కడో తిరుగుతుండు. నేను మా మమ్మీ మాత్రం ఫుల్ టు ఫుల్ బిజీగా మా వీడియోలు ఏందో మా ఫొటోస్ ఏందో తీసుకుంటున్నాము మేము. అసలే ఇంటి నుండి వచ్చేటప్పుడు అంత రెడీ అయింది ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఫోటోలు వీడియోలు తీసుకోవడం కోసమే కదా మరి.
అలా చూడు ప్రేమలోకం పిలుస్తున్నది.
కలే నేడు తీపి నిజమై ఫలిస్తున్నది.
తులి ఇక్కడే తులిప్స్కి ఇదే ఫామ్కి ఇంతకు ముందు కూడా వచ్చినాము. అయితే అక్కడ అన్నీ అటుపక్కన లెఫ్ట్ సైడ్ ఉన్నాయి మొత్తం ఏంటంటే పాతప్పుడు ఉన్న తులిప్స్ అన్నట్టు. అయితే అవి ఏంటి ఎవ్రీ ఇయర్ మళ్ళీ రీగ్రో అవుతాయి. ఇక్కడ వాటిని పెరినియల్స్ అంటారు. అవి ఏంటంటే ఇలా ఇప్పుడు ఒక ఇయర్ పెట్టినాం అనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వింటర్ అయిపోయిన తర్వాత సమ్మర్ వచ్చేసరికి ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట. కానీ అవి ఇంత ఫ్రెష్గా అనిపించవు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫామ్స్లో ఒక సైడ్ కొన్ని ఎకర్స్ అప్పుడు పెట్టేసి ఉంటారు కదా, పక్కన వేరే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పెడతారు.
డాడీలు అయితే ఎప్పుడైనా ఒక డిఫాల్ట్గా ఒక టూ త్రీ పోజెస్ ఫిక్స్ చేసుకుంటారు, ఎప్పుడు అవే పెడతారనమాట. ఏ ఫొటోస్ దిగని ఎక్కడికి వెళ్ళరు. ఇక్కడ చాలా బిజినెస్ కూడా నడుస్తుంది అన్నట్టు మనకి. ఇక్కడ ఎక్కువ జనాలు వస్తారు కాబట్టి ఆబ్వియస్గా ఫుడ్ ట్రక్స్ అవి కూడా పెట్టారు. అక్కడ మూలన అక్కడ టెంట్ ఉందని చూపించాను కదా ఇందాక. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళి అటు లెఫ్ట్ తిరిగితే అక్కడ టెంట్ కనిపిస్తుంది కదా, దాని పక్కనే ఫుడ్ ట్రక్స్ కూడా పెట్టినారు. అంటే మనం తినే టైప్ ఆఫ్ ఫుడ్ కాదు కానీ ఇక్కడ వాళ్ళకైతే లంచ్ చేసుకోవచ్చు, డిన్నర్ కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ వరకు ఉంది ఇది. సో వాళ్ళు డిన్నర్ కూడా తొందరనే చేసేస్తారు, మళ్ళీ కొంత లేట్ ఏమి ఉండరు. మా డాడీ జనరల్గా ట్రిప్పులు బాగా తిరుగుతాడు అనమాట వేరే వేరే కంట్రీస్కి, కానీ ఎప్పుడు తిరిగినా ఫ్రెండ్స్తోనే తిరుగుతాడు. అందుకని ఫ్యామిలీస్తో వస్తే కొంచెం బోర్గానే ఫీల్ అవుతాడు. నిన్న మొన్న కొంచెం వర్షం పడ్డది అనమాట, అందుకని కొంచెం కింద స్కిడ్డీగానే ఉంది, అంత డ్రై డ్రై లేదు. మనకైతే ఎన్ని ఫొటోస్ దిగినా ఎన్ని వీడియోస్ దిగినా సరిపోవండి ఇట్లాంటి లొకేషన్కి వెళ్తే. లైక్ నేను మా హస్బెండ్ ఫుల్ ఫొటోస్ తీసుకున్నాము, వీడియోస్ ఎక్కువ తీసుకోలేదు కానీ ఫొటోస్ తీసుకున్నాము. ఆయన మొత్తం మా పెద్ద పాపను వీడియోస్ తీసుకుంటూ తిరిగే బిజీలో ఉండే. ఈ పక్క లైన్లో అయితే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు చాలా భలే ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇద్దరు క్యాప్లు కలర్ఫుల్ క్యాప్స్ పెట్టుకొని వచ్చినారు. ఇంకా చలి స్టార్ట్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి వెనకాల గ్రిల్ పెట్టినాము. ఇంకా ఈరోజు గ్రిల్ చికెన్ కాల్చుకుందామని చెప్పి బాగానే ఉండే, ఇంకా కొంచెము చీకటి ఏం అవ్వలేదు. డాడీ అయితే రోజు నైట్ రైస్ తినడు, చపాతీ ఆర్ ఇట్లా ఏదైనా టిఫిన్సే అనమాట. అంటే జస్ట్ అట్లా చికెన్ పీసెస్ అవి తిని పడుకుంటాడు, చాలా తక్కువ ఫుడ్ తింటాడు. మా ఇంటి ముందట ఫ్లవర్స్ ఇవి బాగా వచ్చినాయి ఈసారి. అండ్ ఇక్కడ కాకుండా ఇది మా ఫ్రంట్ యార్డ్లో ఒకటి రోజ్ ఫ్లవర్ చెట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా మొత్తం పూయలేదు కానీ ఇంకొద్ది రోజులు అయితే ఫుల్ రోజ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి దానికి. ఇందులో ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ప్లాంట్స్ ఉన్నాయన్నమాట.
టెన్ ఇయర్స్లో
ఎత్తుకోవాలా
highest sales of two country were in Telangana.
నేను ఇప్పుడా?
Land prices
ఇప్పుడు ఎత్తుకోవాలా?
stamp duty కూడా.
అబ్బా ఇప్పుడు ఎత్తుకోను నేను. ఏ అందరూ తిరిగేసి వచ్చినందుకు అలసిపోయి పడుకున్నారు. నేను చిన్న పాప మాత్రం ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా మేము కూడా పడుకోవాలి. వీడియో నచ్చిందని అనుకున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.